మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ కీలక నేత హరీష్ రావును పోలీసులు అరెస్టు చేయడం ఏమిటని మాజీ ఎంపీటీసీ హరీష్ ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలపైన దాడులు చేయడం ఏమిటని ప్రశ్నించారు. ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి దాడులు చేయడం సరికాదన్నారు. ఇది సరైన పద్ధతి కాదని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
వారు గుండాలాగా వ్యవహరిస్తూ ఒక ఎమ్మెల్యేపై ఇంటిపై దాడి చేయడం నిజంగా ఇది రాష్ట్రంలో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కాంగ్రెస్కు దగ్గరలోనే రోజులు దగ్గర పడ్డాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ఇందుకోసం నిన్న రాత్రి కూడా సంబంధం లేకుండా మా మాజీ మంత్రి హరీష్ రావు గారిని అరెస్ట్ చేయడం కూడా సిగ్గుచేటు. అసలు రాష్ట్రంలో రాజ్యం నడుస్తుందా లేకపోతే గుండా రాజ్యం నడుస్తుందా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. మీరు ఏదైతే సంక్షేమ పథకాలు మీరు ఇచ్చిన హామీలపై దృష్టి పెట్టి ప్రజలకు సేవ చేయడం తప్ప ఎవరైతే ఆపోజిషన్ లీడర్స్ ఉన్నారో వాటి మీద దాడి చేయడం నిజంగా ఈ ప్రభుత్వానికి ఇది మంచి పద్ధతి కాదు. మీరు భవిష్యత్తులో కూడా ఇవన్నీ మానుకొని పాలన మీద దృష్టి పెట్టాలని చెప్పి గుర్రాలగొంది బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.